Hi friends, welcome back to our channel. ఈ వీడియో నిన్న తీసిన వీడియో అన్నమాట. నిన్న మార్నింగ్ 4కి అయితే లేచాను. మార్నింగ్ 4 నుంచి సాయంత్రం 9 గంటల వరకు నేను ఇంట్లో ఏమేం పనులు చేశాను, అసలు ఆ రోజు మొత్తం ఏమేం చేశాను అనేది ఈ వీడియోలో మీకైతే చూపిస్తాను. ఫుల్ వీడియో చూడండి, చాలా బాగుంటుంది, ఎక్కడా స్కిప్ చేయొద్దు. నా వీడియోస్ మీరు ముందు నుంచి ఫాలో అవుతుంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. కార్తీక మాసంలో నేను రోజు మార్నింగ్ శివాలయానికి వెళ్తున్నాను కాబట్టి ముందైతే నిద్ర అయితే లేచి బయటకైతే వచ్చాను, ముగ్గు అయితే వేద్దాం అని చెప్పేసి ముగ్గు అయితే కంప్లీట్ చేశాను బయట. ఇంకా తర్వాత లోపలికైతే వచ్చాక లోపల తులసి కోట ఉందని మీకు తెలుసు కదా, అక్కడైతే ముగ్గు వేస్తున్నాను తులసమ్మ దగ్గర. కుబేర ముగ్గు అంటారు. మనము ఎప్పుడైనా సరే తులసి కోట ముందు కుబేర ముగ్గు అని ఉంటుంది ముగ్గు, ఆ ముగ్గు వేయాలి. ఆ ముగ్గు వేస్తే లక్ష్మీదేవికి తులసీదేవికి చాలా ఇష్టం అంట. ఈ ముగ్గు వేయటం వల్ల మనకి లక్ష్మీ కటాక్షం చాలా బాగుంటుందంట అని ఎవరో చెప్పారు. అందుకని చెప్పేసి సరే వేద్దాంలే అని చెప్పేసి నేనైతే యూట్యూబ్లో అయితే చూసి కుబేర ముగ్గు అయితే నేర్చుకున్నాను. చాలా సింపుల్. ఇంకా అదైతే వేసాను అన్నమాట. కుబేర ముగ్గు అయితే వేసి ఇంక ఇక్కడైతే పసుపు కుంకుమ అయితే వేస్తున్నాను. ఇది పసుపు కుంకుమ కాదు, కలర్స్ అన్నమాట. మనం ముగ్గులో వేసుకుంటాం కదా ఆ కలర్స్, పసుపును కుంకుమ అనమాట. ఇంకా అవైతే ఆ తులసి కోట ముందు కూడా రంగులన్నీ కూడా వేసాను. వేసేసి ఇంక ఇంట్లో అయితే వచ్చేసి పూజ చేసుకోవాలి కాబట్టి దేవుడికి ఇంక ఇక్కడైతే ఇల్లంతా ఊడుస్తున్నాను. ఇక్కడ ఇంక ఇల్లంతా ఊడ్చేసాను. ఇంక ఇక్కడైతే వంటగది ఊడుస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే నిద్రపోతున్నారు. ఇక్కడ ఇల్లంతా అయితే శుభ్రంగా ఊడ్చేసి ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా బ్రష్ చేయాలి. బ్రష్ చేసేసి ఇంకా స్నానం అయితే చేసేయాలి శుభ్రంగా. ఇక కార్తీక మాసం వచ్చిన కాడ నుంచి మార్నింగ్ అయితే 4కే లెగుస్తున్నాను. లెగిసి ఇంకా రోజు శివాలయంకి అయితే వెళ్ళి అక్కడ మా ఊరు శివాలయంలో ఉసిరి చెట్టు అయితే ఉందన్నమాట. ఆ ఉసిరి చెట్టు కింద రోజు దీపం వెలిగిస్తున్నాను ఆవు నెయ్యితో. ఈ కార్తీక మాసం మొత్తం కూడా ఆవు నెయ్యితో శివయ్యని పూజించారంటే మనకి విశేషమైన ఫలితాలు ఉంటాయంట. అందుకని చెప్పేసి నేను ప్రతి సంవత్సరం కూడా శివయ్యకి ఇష్టమైన ఆవు నెయ్యితోనే పూజిస్తాను. ఇక నేనైతే ఇంకా ఫ్రెష్గా అయితే స్నానం అయితే చేసి అయితే వచ్చేసాను. స్నానం అయితే చేసి ఇక్కడైతే ఈ తులసమ్మ దగ్గర కూర్చొని పూజ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ నేను పూలు పెడుతున్నాను కదా, ఆ పూలు అయితే మా ఇంటి వెనుకున్న మందార చెట్టుకి అయితే పూసాయి అన్నమాట. మీకు నెక్స్ట్ వీడియో చూపిస్తాను మా మందార చెట్టు ఎలా ఉంటుంది ఏంటనేది. ఇంక ఇక్కడైతే మనము ఎప్పుడు కూడా దీపము దేవుడి దగ్గర కానీ గుళ్ళో కానీ పెడుతున్నప్పుడు, దేవుని గుడిలో అంటే ఆ ప్రమిద కింద ఎప్పుడు ఏదో ఒక ప్లేట్ ఉంటుంది కాబట్టి దేవుని గుడితో అంత మనకి పట్టింపు ఏమి ఉండదు. కాకపోతే మనం మాత్రం గుళ్ళో కానీ లేకపోతే ఇట్లా తులసి కోట ముందు పూజ చేస్తున్నప్పుడు మాత్రం మనం మాత్రం కింద అంటే మనకి అందుబాటులో ఉంటే తమలపాకు పెట్టుకోవచ్చు, లేదంటే ఏదన్నా చెట్టుకి ఆకు ఉంటే ఏ ఆకైనా పర్లేదు, కాకపోతే తమలపాకు అయితే ఇంకా శ్రేష్టం అన్నమాట, ఇంకా శ్రేష్టమైంది. ఇంక ఇక్కడైతే మాత్రం ఇంక ఇక్కడ నేనైతే తమలపాకు పెట్టేసి ఇంకా ఆవు నెయ్యితో దీపం అయితే పెట్టేశాను. ఇంకా అమ్మవారికి ఏమో బత్తాకాయ తాంబూలంగా పెట్టాను. ఇంక ఇక్కడైతే అమ్మవారికి హారతి ఇచ్చేసి ఇంకా నేను కూడా హారతి చేసుకున్నాను. నేను మొన్న బజార్కి వెళ్ళినప్పుడు బంతిపూలు తీసుకొచ్చాను. ఆ బంతిపూలతో ఇట్లా ముగ్గులో వేశాను. మనము దీపం పెట్టినప్పుడు ప్రతిరోజు కూడా దీపం దగ్గర ఒక పుష్పమైన పెట్టాలంట. నేనైతే ఇంకా బంతిపూలు అలా విచ్చదీసి పెట్టాను అన్నమాట. బాగుంటుందిలే ముగ్గులో కూడా వేయచ్చు అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే తులసమ్మ దగ్గర పూజ చేసుకొని ఇంక ఇక్కడ నేను ఇంట్లో కూడా పూజ అయితే చేసేసుకున్నాను. నేను పూజ చేసేసరికి 5:40 అయిందనమాట. ఇంక టైం అయితే ఇంకా శివాలయంకి వెళ్ళాలి ఎర్లీ మార్నింగే. ఇంకా తులసి చెట్టు దగ్గర దీపం పెట్టేసి ఇంకా అలాగే ఇంట్లో కూడా దీపం పెట్టేసుకొని ఇంకా శివాలయంలో ఉసిరి చెట్టు కింద దీపం పెడదామని చెప్పేసి శివాలయంకి అయితే వచ్చేసాను. శివాలయం చూడండి, పొద్దు పొద్దున్నే అప్పుడే తెల్లగా తెల్లారుతుంది కదా, ఆ లైటింగ్ వెలుగులో శివాలయం చాలా బాగుంది. కార్తీక మాసం కాబట్టి శివాలయం అంతా కూడా ఫుల్గా లైటింగ్ వేశారు, చాలా బాగుంది. ఇంక ఇక్కడైతే శివాలయానికి వెళ్ళంగానే నేనైతే రోజు 3 ప్రదక్షిణలు చేస్తాను. ప్రదక్షిణలు చేసిన తర్వాత ఇంకా నేనైతే ఇంకా వెళ్ళి ఫస్ట్ ఉసిరి చెట్టు కింద అయితే దీపం అయితే పెడతాను. ఇంకా ఉసిరి చెట్టు కింద దీపం అయితే పెట్టేసి ఇంకా శివయ్య దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడైతే ఎవరో శివయ్యకి అభిషేకం చేపించుకుంటున్నారు. అసలు ఎంత బాగున్నాడంటే శివుడు అభిషేకం చేస్తున్నప్పుడు నాకైతే చాలా బాగా అనిపించింది. డ్రై ఫ్రూట్స్తో వాటితో చేశారు, చాలా బాగా చేశారు అభిషేకం. ఇంకా అభిషేకం అయిపోయిన తర్వాత ఇంకా శివయ్యని అయితే ఇలా అలంకరణ చేస్తున్నారు. చాలా బాగున్నాడు శివుడు అయితే.
ఇక్కడ మీరు చూసారు కదా, శివయ్యకి హారతి అయితే ఇస్తారు. ఆ హారతి అంటే ఇక్కడ ట్యూబ్ లైట్ ఆపేసి ఇంకా శివయ్యకి అయితే హారతి అయితే ఇస్తారు. ఇంకా శివయ్య దగ్గర కాసేపు అయితే కూర్చున్నాను. కాసేపు అయితే కూర్చొని ఇంకా శివయ్య దగ్గర కాసేపు అయితే కూర్చొని ఇంకా శివయ్య దగ్గర హారతి తీసుకొని ఈరోజు అయితే పంచామృతాలతో శివయ్యకి అభిషేకం చేశారు కాబట్టి అందరికీ ఆ డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా పంచారన్నమాట. ఇంకా అవన్నీ తీసేసుకొని ఇంటికైతే వచ్చేసాను. ఇంక ఇంటికైతే వచ్చేసరికి మా మమ్మ అయితే మా బాబుని లోపే లేపేసి ఇంకా స్నానం అయితే చేపించింది. ఇంక ఇక్కడైతే బాబుకి అయితే స్నానం చేపించిన తర్వాత దోశ అయితే పోసాను. ఇంకా దోశ పోసి బాబు కోసం అయితే లంచ్ బాక్స్లోకి దొండకాయ కర్రీ చేసింది మమ్మీ. ఇంక ఇక్కడైతే బాబు కూడా టిఫిన్ చేసి రెడీ అయ్యి స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. ఇంక ఈరోజు మాకైతే టిఫిన్ వచ్చేసి దోశ అనమాట. ఇంకా దోశలోకి చట్నీ కంపల్సరీ కాబట్టి ఇంక ఇక్కడ నేనైతే పల్లీలు వేయించుతున్నాను చట్నీ కోసం. ఇంక ఈలోపే ఇంకా మమ్మీ అయితే వచ్చారన్నమాట. ఆ చట్నీ అయితే మమ్మీకి అప్పచెప్పాను, కొంచెం దగ్గరుండి వేయించు మమ్మీ అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే మాత్రం నేను ఇంకా బట్టలు అయితే ఉతికేస్తున్నాను. పొద్దునే శివాలయంకి వెళ్ళాను. రోజైతే మార్నింగే ఉతికేస్తాను. ఇంక కార్తీక మాసం వచ్చిన కాడ శివాలయంకి వెళ్తున్నా కాబట్టి ఇంకా గుడి నుంచి వచ్చాక ఖాళీ ఉన్నప్పుడు వాష్ చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే బట్టలన్నిటికీ సబ్బు పెట్టేశాను. ఇంక ఇక్కడైతే శుభ్రంగా జాడిస్తున్నాను బట్టల్ని. ఇంకా ఇట్లా శుభ్రంగా జాడి చేసి ఇంక నేనైతే శుభ్రంగా బట్టలు అయితే ఆరేసాను. ఈరోజు అయితే డాబా మీద వేయలేండి. ఇక బ్యాక్ సైడ్ జెండా కనిపిస్తుంది కదా, ఇక్కడైతే ఖాళీ ఉందని కింద వేసాను. ఎక్కువ బట్టలు ఉంటే మాత్రం డాబా మీద ఆరేస్తాను, తక్కువ బట్టలు ఉంటే మాత్రం ఇంకా ఈ లోపు అయితే ఇంకా బట్టలు అయితే ఉతికేసిన తర్వాత మా హస్బెండ్కి కూడా టిఫిన్ అయితే పెట్టేశాను. మా హస్బెండ్ అయితే చూడండి ఆఫీస్కి వెళ్తున్నారు. తనైతే మా హస్బెండ్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నారు ఈరోజు ఆఫీస్కి వెళ్తుంటే. ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నాకైతే బాయ్ చెప్పేసి ఇంకా తనైతే ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా తను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇంకా ఎంతైనా ఇంట్లో హస్బెండ్ పిల్లలు ఇంకా అంటే మార్నింగ్ లేవగానే హడావిడిగా లంచ్ బ్యాగ్, అలాగే లంచ్ బాక్స్ కట్టడం, అలాగే టిఫిన్, అలాగే రైస్, ఇవన్నీ కొంచెం హడావిడిగా ఉంటుంది.
ఇంకా పిల్లలు అలాగే హస్బెండ్ పోతే ఇంకా ఇంట్లో ఇంకా మనమే ఉంటాం కాబట్టి ఇంకా కొంచెం పీస్ఫుల్గా ఇంకా హాయిగా కాసేపు అయితే టీవీ పెట్టుకొని టీవీ చూస్తూ ఇక్కడైతే దోశ అలాగే నా ఫేవరెట్ అయిన పల్లీ చట్నీ ఆస్వాదిస్తున్నాను నేనైతే. ఇక్కడైతే దోశ తిన్న తర్వాత ఇంక ఇక్కడ మమ్మీ అయితే నాకు వేడి వేడి కాఫీ ఇచ్చారు. ఈరోజు ఏంటో హెడేక్గా ఉందని చెప్పేసి, కొంచెం ఏంటో తలనొప్పిగా ఉందని చెప్పేసి మమ్మీ అయితే కాఫీ ఇచ్చారు. నాకైతే డైలీ తాగను, ఎప్పుడైనా హెడేక్ కానీ ఏదన్నా మూడ్ బాగాలేకపోతే తాగుతాను. డైలీ అసలు నాకు అలవాట్లేదు. ఇంకా తాగేసి కాసేపు అయితే మమ్మీని అయితే ముచ్చట్లు చెప్పుకున్నాం అన్నమాట. అది ఇది అనుకుంటే ముచ్చట్లు ఉంటాయి కదా తల్లి కూతురు ఇద్దరికి, ఇంకా అవి కాసేపు మాట్లాడుకొని ఇంక ఇక్కడైతే మధ్యాహ్నం లంచ్కి అయితే ప్రిపరేషన్ చేస్తున్నాను. మొన్న బజార్కి వెళ్ళినప్పుడు కూరగాయలు తీసుకొచ్చాను. ఇంక ఇక్కడైతే మధ్యాహ్నం కర్రీ కోసం ప్రిపరేషన్ చేస్తున్నాను కదా. ఇంక నేనైతే మా హస్బెండ్కి క్యారెట్ అలాగే పొటాటో రెండు కలిపి చేస్తాను నేను కర్రీ అయితే. అంటే క్యారెట్ ఎక్కువ పొటాటో రెండు వేస్తాను అన్నమాట, రెండు కానీ మూడు కానీ. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో క్యారెట్ ఎక్కువ కొంచెం బంగాళదుంప తగ్గించి తీసుకుంటాం అన్నమాట. చాలా బాగుంటుంది కర్రీ మాత్రం. మా హస్బెండ్కి చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంకలా ఇవన్నీ అయితే కోసేసాను. ఇంకే చేత్తో కోయాల్సిన పని లేదన్నమాట కూరగాయలు. చేత్తో కూరగాయలు కట్ చేయకుండా ముక్కలు మిషన్లో వేస్తానన్నమాట. ఇవి చాలా బాగుంటుంది అసలు మిషన్ మాత్రం. ఇదైతే మా మమ్మీ నాకు ఇప్పించారు షాప్లో. ఇది వచ్చేసి 400 ఎంత పడిందన్నమాట. ఇప్పుడు ఇన్ని ముక్కలు ఉన్నాయి కదా, వీటిని అయితే ఇప్పుడు మిషన్లో వేసి 2 అంటే 2 నిమిషాలు వెంటనే అయిపోద్ది అన్నమాట కర్రీ మాత్రం. ఇగో చూడండి, ఇట్లా గట్టిగా ప్రెస్ చేస్తే వచ్చేస్తుంది. చూడండి ముక్కలు ఎలా సన్నగా పడిపోతున్నాయి మిషన్లో. సో చాలా బాగా యూస్ అవుతుంది. ఎందుకంటే ఇది మీరు ఎవరికైనా కావాలంటే బయట షాప్లోనే దొరుకుతుంది, లేదంటేనేమో అమెజాన్ ఫ్లిప్కార్ట్లో కూడా ఉంటుంది అన్నమాట. ఇది చాలా యూజ్ఫుల్ అన్నమాట, అందరికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. పొద్దున్నే పిల్లలకి లంచ్ బాక్స్ కట్టాలని హడావిడి కూడా ఉండదు. అలాగే మనము దీంట్లో దొండకాయలు కానీ, అలాగే క్యారెట్, అలాగే బంగాళదుంపలు, టమాటాలు ఇవన్నీ కూడా టమాటా కర్రీ చేసుకోవాలంటే అసలు చాలా సన్నగా అంటే చాలా సన్నగా అవుతాయి అన్నమాట. ఇక ముక్కలు అయితే ఇక్కడైతే నేను ముక్కలు అయితే కోసేసాను కదా. ఇంక ఇక్కడైతే బియ్యం కూడా కడిగి పెట్టేశాను అన్నానికి. ఇంక ఒక పక్క అయితే కూర కూడా తాలింపు వేసాను. కూర అయితే వేగుతుంది చిన్నగా.
ఈ కర్రీ అంటే మా హస్బెండ్కి చాలా ఇష్టం. మీరు గమనిస్తే చూడండి, నా కర్రీలో క్యారెట్ ఎక్కువ, అలాగే బంగాళదుంప తక్కువ ఉంది కదా. ఇంక ఇక్కడైతే కర్రీ చూస్తూనే రైస్ కూడా వండేసాను. ఇంకా అలాగే మా వారి ఫేవరెట్ అయిన క్యారెట్ బంగాళదుంప కర్రీ కూడా రెడీ అయిపోయింది అన్నమాట. ఇంకా లాస్ట్లో కారం అయితే వేసేసి ఇంకా కర్రీ కూడా ఆపేసాను. కర్రీ అంటే మా హస్బెండ్కి, మా బాబుకి చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటారు వీళ్ళైతే ఇది కర్రీ. మీలో ఎవరైనా ఇంతవరకు ఈ కాంబినేషన్ ట్రై చేయకపోతే కాంబినేషన్ మాత్రం ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా అలా ఇంకా మా హస్బెండ్ అయితే మధ్యాహ్నం వచ్చేసారన్నమాట. ఇంకా నేను తను తినేసి కాసేపు అయితే ఇంకా తనైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే కాసేపు రెస్ట్ తీసుకున్నాను. రెస్ట్ తీసుకొని ఇంక ఈలోపు మళ్ళీ బాబు వచ్చే టైం అయిందని చెప్పేసి ఇంకా వాటర్ అయితే పట్టేశాను అన్నిటికీ. ఇంకా వాటర్ అయితే పట్టేశాను. ఇంక ఇక్కడ చూడండి, క్లైమేట్ చాలా కూల్గా ఉంది. మా మందార చెట్టు చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. క్లైమేట్ చాలా కూల్గా అలా చూస్తూ ఇంకా అంట్లు కూడా తోమేశాను మొత్తం. ఇగోండి అంట్లు మొత్తం అయితే తోమేసి ఇంకా పక్కన అయితే పెట్టేశాను. ఇంక ఈలోపు మళ్ళీ మా బాబు వస్తాడు కదా, ఇంక ఇల్లంతా సాయంత్రం మళ్ళీ పూజ చేయాలి కాబట్టి ఇంక ఇక్కడ ఇల్లంతా అయితే ఊడుస్తున్నాను బాగా. ఇంకా ఇల్లంతా ఊడ్చేసాను. ఈరోజు అయితే ఇంక తుడలేదులేండి, పొద్దున తుడిచాం కాబట్టి ఇంక ఇప్పుడైతే నేనైతే తుడవలేదు. ఇంక అప్పటికే టైం అయిపోయింది, బాబు వచ్చే టైం ఉందని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇల్లంతా అయితే ఊడ్చేసి ఇంకా నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్దామని చెప్పేసి బయలుదేరాను. ఇక్కడైతే కూర్చున్నాను, మా బాబు కోసం వెయిట్ చేస్తున్నాను. ఇక్కడ వాడు వచ్చే టైం అయింది స్కూల్ నుంచి అని చెప్పేసి. ఇంకా మా బాబు అయితే మాటల్లో రానే వచ్చేసాడు. మా బాబు చూడండి ఫేస్ ఎంత డల్గా పెట్టేశాడు పాపం. పద్దాలక కూర్చొని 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 పిల్లలు ఎంతైనా అలసిపోతూ ఉంటారు కదా స్కూల్కి వెళ్తే చాలు. ఇక్కడైతే మా బాబు చూడండి ఇంట్లోకి రాగానే మా మమ్మీతో ముద్దులు ఆడుతున్నాడు చూడండి. అసలు నాకంటే కూడా మా మమ్మీ అంటేనే మా వాడికి చాలా అంటే చాలా ఇష్టము. అంటే నాకంటే చాలా ఇష్టంగా చాలా కేరింగ్గా చూసుకుంటుంది మా మమ్మీ అయితే. పిల్లలంటే చాలా ఇష్టం మా మమ్మీకి. ఇంక ఈ లోపు అయితే మా బాబు అయితే వచ్చాడు. ఇంక మా బాబు అయితే కూర్చున్నాడు. ఇంక ఈ లోపు అయితే మా హస్బెండ్ అయితే నా కోసం నిన్న బజార్ నుంచి వస్తూ వస్తూ శనక్కాయ కనిపించాయంట తనకి. ఇంక అని చెప్పేసి నాకు ఇష్టం అని చెప్పేసి శనక్కాయ అయితే తీసుకొచ్చారు. ఇంక ఇక్కడైతే శనక్కాయలు కుక్కర్లో అయితే వేస్తున్నాను.
ఇంకా కుక్కర్లో అయితే వేసేసి ఈ శనక్కాయలు మునిగిన దాకా వాటర్ పోసుకొని దాంట్లోకి కొంచెం అంటే కొంచెం కల్లుప్పు, దానికి సరిపడా కొంచెం కల్లుప్పు వేసుకొని ఇంకా నేనైతే స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఈ స్టవ్ మీద పెట్టేసి శనక్కాయలు అయితే 3 విజిల్లు రానివ్వాలి. ఇంకా ఒక పక్క అయితే బాబుకి ట్యూషన్ టైం అవుతుంది ఇంకా అని చెప్పేసి బాబు కోసం అయితే దోశ అయితే పోస్తున్నాను. ఇంకా అది తినేసి ట్యూషన్కి వెళ్తాడులే అని చెప్పేసి. ఇంక ఇక్కడ చూడండి, మమ్మీ నేను తింటా నేను తింటా నేను తింటా దోశ అంటున్నాడు. సిగ్గుపడుతున్నాడు చూడండి, మమ్మీ చాలు ఇంకా నాకు వద్దు అంటున్నాడు. ఇంక ఇక్కడైతే మా బాబుకి టిఫిన్ పెట్టేసి ఇంకా వాడిని శుభ్రంగా హ్యాండ్ వాష్ అవన్నీ చేపించి ఇంకా మా బాబుని అయితే, మా బాబు రోజు ఈవినింగు 5 to 7 దాకా ట్యూషన్కి అయితే వెళ్తాడు. ఇంక ఈ లోపు అయితే కుక్కర్ విజిల్ కూడా వచ్చేసింది. విజిల్ అయితే 3 విజిల్ రావాలి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసి ఇంకా బాబుని అయితే తీసుకొని ట్యూషన్కి అయితే బయలుదేరుతున్నాను. మా బాబుకి స్కూల్కి పోవాలన్నా ట్యూషన్కి పోవాలన్నా తల ప్రాణం తోకొస్తన్నమాట, వాడికి కష్టంగా అనిపిస్తుంటుంది. ఇక్కడైతే పక్కనే అన్నమాట మాకు ట్యూషన్ అయితే. ఇక్కడైతే ట్యూషన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి ఎంతమంది చిన్నపిల్లలు ఉన్నారు, ఆడుకుంటున్నారు అందరూ కూడా. ఇక్కడ చూడండి వీళ్ళందరూ కూడా కొంతమంది రాసుకుంటున్నారు, కొంతమంది ఆడుకుంటున్నారు. ఇదన్నమాట మా ట్యూషన్ అయితే, మా బాబు ట్యూషన్ అయితే. ఇంక నేను వాడినైతే ట్యూషన్లో అయితే వదిలిపెట్టి అయితే ఇంటికైతే వచ్చేసాను. ఇంక ఇంటికి రాగానే శనక్కాయలు ఇందాక ఆపేసాను చెప్పాను కదా స్టవ్. ఇంక ఇప్పుడైతే ఆవిరైతే పోతుంది వాటికి. ఇంక ఆవిరి పోతుంటే ఇంక ఇక్కడ చూడండి వర్షం పడుతుంది మాకు. నిన్నటి నుంచి వర్షం అయితే ఫుల్గా పడుతుంది. మీకు వర్షం పడుతుంది అయితే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే వర్షంలో వేడి వేడి పల్లి మీరు గమనించి ఉంటే అసలు చూడండి శనక్కాయలు అయితే పొగొస్తున్నాయి, బాగా వేడి వేడిగా ఉన్నాయి. అప్పుడు ఆపాం కదా స్టవ్, చాలా వేడి వేడిగా ఉన్నాయి. ఇంకా వర్షంలో శనక్కాయలు ఒక కప్పు నిండా, చెప్పాం కదా నాకు శనక్కాయలు అంటే చాలా ఇష్టం అని, ఇంకా ఒక కప్పు అయితే శనక్కాయలు అయితే వేసుకొని ఇంకా అలా కూర్చొని క్లైమేట్ని అయితే ఎంజాయ్ చేస్తున్నా. ఇంక ఈ లోపు అయితే వర్షం పడుతుందని మమ్మీ అయితే కాఫీ ఇచ్చారు. ఇంకా ఆ కాఫీని కూడా తాగుతూ ఉన్నాను. ఇంక ఈలోపు అయితే ఇంకా కాసేపు అయితే నా వీడియో ఎడిటింగ్ ఉంటే ఇంకా అది చేసుకుంటూ ఉన్నా. ఇంక ఈలోపు అయితే మా బాబు కూడా వచ్చేసాడు ఇంటికైతే ట్యూషన్ నుంచి.
మా బాబు చూడండి ఎంత బుద్ధిగా మెలకుండా ఆడుకుంటున్నాడు. ఇక్కడైతే బాబుకి అయితే రాగానే స్నానం అయితే చేపించేసాను. స్నానం చేపించేసి ఇంకా బాబునైతే నువ్వు ఆడుకోమ్మా, నీకు అన్నం పెడతా అని చెప్పేసి ఇంకా బాబునైతే ఆడిపిస్తున్నాను. ఇక్కడ చూడండి మా అమ్మవారి ఇంట్లో శివలింగం ఉందన్నమాట. ఇంకా శివలింగం తీసుకొచ్చి చుట్టూ గొలుసులు గాజులు అవి పెట్టేసి ఇప్పుడు చూడండి శివయ్యకి అభిషేకం చేస్తున్నాడు. ఇంకా బాబుకి అయితే అన్నం అయితే పెట్టేసి ఇంకా నేను మా హస్బెండ్ అయితే బజార్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంట్లోకి కొన్ని కావాల్సినవి ఉన్నాయి, ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్, అలాగే పసుపు, కుంకుమ, కర్పూరం ఇవన్నీ అయిపోవచ్చాయి. అందుకని చెప్పేసి మాకు దగ్గరలో ఉన్న రిలయన్స్ డిజిటల్కి అయితే వచ్చామన్నమాట. స్మార్ట్కి అయితే వచ్చేసాము సరుకులు తీసుకుందాం అని చెప్పేసి. ఇక్కడ నేను తీసుకున్నవి ఇవి అనమాట. బాబు కోసం అయితే పుచ్చకాయ తీసుకున్నాను. పుచ్చకాయ, అలాగే కడ్డీలు, అది పసుపు, కర్పూరం ఇవన్నీ అయితే తీసుకున్నాను. ఇంక ఇక్కడైతే దేవుడి సామాన్లు చూస్తున్నాను. ఇక్కడ దేవుడి కొంచెం ఏమైనా ఉన్నాయా, కొత్తగా ఏమైనా యూనిక్గా వచ్చాయా అని చెప్పేసి చూస్తూ ఉన్నా. ఇంక ఇక్కడైతే ఇవన్నీ తీసుకున్నా, డోర్ మ్యాట్స్, అలాగే డిష్ వాష్, అలాగే సోప్స్. ఇంక ఇక్కడైతే చూస్తూ ఉన్నా ఏమన్నా మర్చిపోయామా, ఏమన్నా తీసుకోవాలా అని చెప్పేసి. ఇంకా ఇంతే ఈ వీడియో. ఇంకా మాకు కావాల్సినవి తీసుకొని ఇంటికి అయితే వెళ్ళాము. ఇంక ఇంతే ఈ వీడియో. ఇంతటితో ఏం చేస్తున్నాను వీడియో అయితే. ఇంక ఇవన్నీ షాపింగ్ చేసుకొని ఇంటికి వెళ్ళేసరికి నైట్ 9:30 అయిందన్నమాట. ఇంక ఇంటికి వెళ్ళంగానే స్నానం చేసి అన్నం అయితే తినేసి ఇంక పడుకున్నాను. ఇక్కడ చూడండి, మొన్న దీపావళికి ఇక్కడికైతే నేను రాలేకపోయాను. డిమార్ట్కి వెళ్ళాం కదా, ఇంక ఇక్కడికి ఎందుకు అని అనుకున్నాను. ఇక్కడ చూడండి యూనిక్ పీసులు ఎంత బాగున్నాయో అసలు, చిన్న చిన్న కుండల్లాగా ఉన్నాయి ఇవైతే. ఇంకా అవైతే చూసేసి ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంతే వీడియో. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఏమైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.